అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, పద్నాలుగు ప్రశ్నలు ఖుర్బానీకి సంబంధించి అడగడం జరిగింది. ఈ పద్నాలుగు ప్రశ్నలకు జవాబులు. మొదటి ప్రశ్న, తల్లిదండ్రుల పేరుతో సంతానం ఖుర్బానీ ఇవ్వచ్చా? ఇవ్వచ్చండి. అలాగే పిల్లల తరపున తల్లిదండ్రులు కూడా ఖుర్బానీ ఇవ్వచ్చా? ఇవ్వచ్చండి. అయితే విషయం ఏంటంటే ఇక్కడ ముందు తమ మీద ఉన్న ఫరజు పూర్తయిన తర్వాత మనం మిగతా ఎవరి పేరు మీదనే ఇవ్వచ్చు. మూడో ప్రశ్న, చనిపోయిన వారి తరపున ఖుర్బానీ ఇవ్వచ్చా? ఇవ్వచ్చు. నాలుగో ప్రశ్న, అప్పు ఉంటే ఖుర్బానీ ఇవ్వచ్చా? అప్పు ఉంటే అంటే ఇప్పుడు అప్పు లేని వాళ్ళు ఎవరు లేరు సమాజంలో, ప్రతి ఒక్కరు కూడా ఏవో ఒక అప్పులు ఉంటాయి. అయితే ఆ అప్పు ఎంత పెద్దదయ్యి ఉండాలంటే ఆ అప్పు కారణంగా మనం ఖుర్బానీ ఇస్తే చాలా ఇబ్బందుల్లో పడిపోతామంటే కనుక ఖుర్బానీ ఇవ్వకూడదు. అలా కాదు, మామూలుగా అప్పేనండి, ఆ అప్పు ఇది కామన్ అప్పులు ఇవన్నీ కూడా ఖుర్బానీ ఇచ్చినంత మాత్రాన ఏమేమి పేదోళ్ళం అయిపోం అన్నట్టుగా ఉంటే కనుక మనం మాలికే నిసాబ్ అయితే ఖుర్బానీ ఇచ్చేయాలి. తర్వాత అప్పు చేసి ఖుర్బానీ ఇవ్వచ్చా అంటే మనకి కొన్ని సమయాల్లో డబ్బులు ఉండవండి. ఆ టైంలో మనం ఎదుటోళ్ళ దగ్గర చేబదులు తీసుకొని ఖుర్బానీ ఇచ్చేయచ్చు, ఆ అప్పు తర్వాత తీర్చుకోవచ్చు. ఎందుకంటే మనం ఆల్రెడీ మాలికే నిసాబ్, కానీ డబ్బులు లేవు అంతే. మాలికే నిసాబ్ అంటే ఎంత మోతాదులో మన దగ్గర డబ్బు ఉంటే మన మీద ఖుర్బానీ వాజిబ్ అయిపోద్దో వారిని మాలికే నిసాబ్ అంటారు. ఆరో ప్రశ్న, కొత్త ఇల్లు కడుతున్నప్పుడు ఖుర్బానీ ఇవ్వచ్చా? కొద్దిమంది ఏమంటారంటే నువ్వు కొత్త ఇల్లు కట్టుకున్నావు ఖుర్బానీ ఇవ్వకూడదు, నాశనం అయిపోతావు, గోడ కూలిపోద్ది, బిల్డింగ్ స్లాబ్ పడిపోద్ది, చచ్చిపోతావు అంటారు. అదేం కాదు, కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు కూడా ఖుర్బానీ ఇవ్వచ్చు, ఇవ్వాలి కూడా. అలాగే కొత్త ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఖుర్బానీ ఇవ్వచ్చా? కొత్త ఇంట్లోకి వెళ్ళినప్పుడు కూడా ఖుర్బానీ ఇవ్వచ్చండి. ఎందుకంటే కొత్త ఇంట్లోకి వెళ్ళినంత మాత్రాన ఖుర్బానీ ఇచ్చినంత మాత్రాన మనకేమి నష్టం రాదు, మనకేమి నష్టం జరగదు. సోదరులారా, సోదరీమణులారా, ఒక ముఖ్యమైనటువంటి విషయం మీతోటి మన యొక్క తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్ తరపున అల్హమ్దులిల్లా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరంలో కూడా పెద్ద జంతువుల యొక్క ఖుర్బానీ చేయడం జరుగుతుంది ముఫ్తీ ముదస్సిర్ గారి యొక్క ఆధ్వర్యంలో. మీలో ఎవరైనా అందులో భాగం తీసుకోవాలి అనుకుంటే ముఫ్తీ ముదస్సిర్ గారికి కాంటాక్ట్ చేయండి, eight double three two nine three two nine seven two. ఆ తర్వాత ఎనిమిదో ప్రశ్న, ఇంట్లో పెళ్ళి ఉంటే ఖుర్బానీ ఇవ్వచ్చా? ఇవ్వచ్చండి. ఇంట్లో పెళ్ళి ఉన్నంత మాత్రాన ఖుర్బానీ ఆపాల్సిన రూల్ ఏం లేదు. ఎందుకంటే కొద్దిమంది అంటూ ఉంటారు, ఇంట్లో శుభకార్యం పెట్టుకుని ఖుర్బానీ ఇస్తావా, ఖుర్బానీ ఇస్తే ఇంకేమైనా ఉందా అంటారు. అస్తగ్ఫిరుల్లా, చాలా మంచి పని, ఖుర్బానీ ఇవ్వండి. తర్వాత ప్రశ్న, ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు చనిపోతే లేదా ఇంట్లో వాళ్ళు ఎవరైనా చనిపోతే ఖుర్బానీ ఇవ్వచ్చా? ఖుర్బానీ ఇవ్వచ్చండి. వాళ్ళు చనిపోయినంత మాత్రాన ఖుర్బానీ ఆపేయాలని ఏం రూల్ లేదు. తర్వాత భార్య గర్భవతిగా ఉన్న లేదా ఇంట్లో ఎవరైనా ఆడవారు గర్భవతిగా ఉన్న ఖుర్బానీ ఇవ్వచ్చా? ఇవ్వచ్చండి. ఆడవారు గర్భవతిగా ఉన్నంత మాత్రాన ఖుర్బానీ ఆపాల్సిన అవసరం ఏం లేదు. అలాగే ఖుర్బానీ ప్రవక్త గారి పేరుతో ఇవ్వచ్చా? ప్రవక్త గారి పేరు మీద ఖుర్బానీ ఇవ్వచ్చు, సహాబాల పేరు మీద ఖుర్బానీ ఇవ్వచ్చు. కానీ మొట్టమొదట మన పేరు మీద ఖుర్బానీ అవ్వాలి. తర్వాత మర్చిపోయి గోర్లు ఎవరైనా కత్తిరించేస్తే ఖుర్బానీ ఇవ్వచ్చా? గోర్లు కత్తిరించేసినా, తలెంటుకలు తీసేసి గుండు చేయించేసుకున్నా ఖుర్బానీ ఇవ్వచ్చు.
తరువాత పండుగ నమాజ్కి ముందు ఖుర్బానీ ఇవ్వచ్చా? పండుగ నమాజ్ ముందు ఖుర్బానీ ఇవ్వకూడదండి, ఖుర్బానీ అవ్వదు. పండుగ నమాజ్ తర్వాతే ఖుర్బానీ చేయాలి. ఆడవాళ్ళు ఖుర్బానీ ఇవ్వచ్చా? ఆడవాళ్ళు కూడా ఖుర్బానీ ఇవ్వాలి, వాళ్ళు ఒకవేళ మాలికే నిసాబ్ అయితే. అదేవిధంగా ఖుర్బానీ ఇచ్చేవాళ్ళు గుండు కొట్టించుకోవాలని అడుగుతున్నారు కొద్దిమంది. గుండెం కొట్టించుకోవాల్సిన అవసరం లేదండి. అలాగే మన హైదరాబాద్ నుంచి సోదరుడు ఫోన్ చేశారు, అఫ్రోజ్ భాయ్ మా జాబ్ కారణంగా నేను ప్రతిరోజు షేవింగ్ చేసుకోవాల్సి ఉంటుంది, మరి నేను ఖుర్బానీ ఇవ్వచ్చా అని. ఇవ్వచ్చండి. అలాగే మన తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎందుకంటే ధర్మం కేవలం మన కోసమే కాదు, పూర్తి మానవ సమాజం కోసం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.